Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే Sunday vlog అనమాట. నిన్నటిదే, నిన్న వీడియో ఈరోజు అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, టైం అయితే 12:30 అవుతూ ఉంది టైము. ఇంకా మా ఆయన అయితే మాత్రం ఒక 1 అవర్ ముందే మామిడికాయలకైతే వెళ్ళారు మండీకి, మామిడికాయలు తీసుకొని వస్తాము అనేసి. అంటే ప్రతి ఇయర్ అయితే తెచ్చుకుంటాము ఒక 5 కేజీలు అలా మామిడి పండ్లు. సరే ఈసారి వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పారు. ఎందుకంటే ఈరోజు సండే, ట్యూషన్ అయితే లేదనమాట. ఇంకా ఆయనకైతే ఇంట్లో ఉంటే బోర్ కొట్టేస్తుంది, ఎక్కడికో ఒకసారికి వెళ్ళాలన్నమాట, ఇంట్లో అయితే ఉండకూడదు. అందుకనేసి ఇంకా ఆయన వర్షం పడుతుంది వెళ్ళొద్దు అని చెప్పాను నేను 1 అవర్ ముందే అనమాట. ఎందుకంటే మబ్బులు వేస్తూ ఉంటాయి కదా, మనకు ఆల్రెడీ ముందే తెలిసిపోతుంది వర్షం పడుతుంది అనేసి. ఇంకా నేనైతే చెప్పాను వద్దు, ఏం అవసరం లేదు, వర్షం పడేలా ఉంది, కొద్దిసేపు కూర్చో, వంట చేసి ఇస్తాను, తినేసి పడుకునేద్దువు, రెస్ట్ తీసుకో కనీసం సండే పూటన్నా, మరి ప్రతిరోజు ట్యూషన్ అంటే అవ్వదు కదా అనేసి చెప్పాను. కానీ వినలేదనమాట. మా ఆయన అయితే బయలుదేరిపోయారు 12 గంటలకు. నాకు మటన్ ఇచ్చేసి నువ్వు మటన్ చేసి పెట్టేయి అని చెప్పేసి. ఇంకా నేను అవి క్లీన్ చేసేసరికి హాఫ్ అన్ అవర్ అయిపోయిందనమాట. ఇక్కడైతే ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కూర చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ మసాలాలో ఉంది టేస్ట్ అంతా కూడాను. స్కిప్ చేయకుండా చూడండి. లొట్టలు వేసుకుని మరీ తింటారనమాట మటన్ కర్రీ అయితే మాత్రం. అంత బాగా చేశాను ఈసారి అయితే. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేశాను. బాండి పెట్టేసి ఇంకా మనం మంట అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది పెట్టేసి ఆ తర్వాత 2 స్పూన్లు ధనియాలు, ఒక 1 స్పూను సోంపు వేసుకోవాలి. ఒక 1 స్పూన్ వచ్చేసి జీలకర్ర యాడ్ చేసుకున్నాను. 1 స్పూన్ వచ్చేసి మిరియాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక 4 యాలక్కాయలు వేసుకున్నాను. ఇది వచ్చేసి జాపత్రి అనమాట. కొద్దిగా ఒక ఫ్లవర్ జాపత్రి అయితే యాడ్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి లవంగాలు ఒక 4 అయితే యాడ్ చేసేసాను. ఆ తర్వాత మరాఠీ మొగ్గ ఒక 3 అయితే యాడ్ చేసుకున్నాను. మరాఠీ చిన్న చిన్నవి అనమాట మరాఠీ మొగ్గలు. ఇంకా తర్వాత అనాస పువ్వు ఒక 2 అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇదిగోండి మంచిగా వీటన్నింటినీ మనము ఫ్రై చేసుకోవాలన్నమాట స్లో ఫ్లేమ్లోనే. ఇక్కడ ఏంటంటే ధనియాలు ముందే యాడ్ చేశాను కదా, దానివల్ల కొంచెం అవి కింద నల్లగా అయిపోతాయేమో అనేసి టకటక స్టాండ్తోనే ఊపేస్తున్నాను అనమాట. చాలా ఇది దోరగా వేయించుకోవాలి, అస్సలు మాడకూడదు అనమాట. ఈ మసాలా పొడి అయితే మాత్రం ఈ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ అయితే చేసి పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా వంటలు ఇష్టపడే వాళ్ళైతే మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఒకసారి ట్రై చేయండి. మీకు వంటలు ఎలా ఉన్నాయి ఏంటనేసి ఒక్క రెసిపీ అయినా ట్రై చేయండి. ఆ తర్వాత మీరే ఫాలో అయిపోతారనమాట. అంత టేస్టీగా ఉంటాయి వంటలు. అందుకనేసి నేనైతే వంటల వరకు షేర్ చేస్తూ ఉన్నానన్నమాట. వంటలతో పాటు కొన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, కాబట్టి స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియోస్ అయితే మాత్రం. నా వీడియోస్లో అయితే క్లీనింగు అలాగే కుకింగ్ వీడియోస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎప్పుడో ఒకసారి ఫేస్ ప్యాకు అట్లా హెయిర్ ఆయిల్ అయితే నా కోసం నేను చేసుకుంటూ ఉంటాను కదా ప్యాకులు, అలాంటివి అయితే వస్తూ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఒకవేళ నా వీడియోస్ మీకు యూజ్ అవుతూ ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకు కూడా షేర్ చేయండి. నా వంటల వరకు అయితే వంటలు చాలా బాగుంటాయి అన్నమాట. వంటల కోసమైనా మీరు షేర్ చేయాల్సిందే నా ఛానల్ అయితే మాత్రం. ఒకసారి మీరు ట్రై చేయండి, ఆ తర్వాతే మీ ఫ్రెండ్స్కి కావచ్చు, మీ పిల్లలకు కావచ్చు, ఇలా ఎవరికైనా మీరు షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే ముందు రోజు మిరపకాయలు, ఇవి నాటు మిరపకాయలు అనమాట. కలర్ చూసారా చాలా బాగుంది. నాటు మిరపకాయలు బాగా ఎండలో ఆరబెట్టేశాను. అయిపోయింది ఒక 1 మంత్ అయితే ఎండలో ఆరబెట్టేశాను. పౌడర్ అయితే ఆడించుకుందాము అనుకున్నాము, మిషన్లో కుదరలేదనమాట. అందుకనేసి నాకు కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెంగా మిరపకాయలు తీసుకొని ఈ విధంగా పౌడర్ అయితే చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఆల్మోస్ట్ అండి నేను మా ఇంట్లో అయితే పౌడర్స్ అన్నీ హోమ్ మేడే అనమాట. నేనే తయారు చేసుకుంటాను, ఎక్కువగా కొనను అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, కారం పొడి అయితే తీసి డబ్బాలు అయితే వేసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఈ పౌడర్ మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, మీరు ఇంట్లో అబ్జర్వ్ చేశారో లేదో నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయలేదు మసాలాటివి. ఎంత స్పెషల్గా ఉంటుందో కర్రీ అయితే మీరు చూడండి, ఎందుకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుందన్నమాట. కూర రుచిగా రావాలి, మీరు టేస్ట్గా చేసి మీ పిల్లలకి మీ హస్బెండ్కి పెట్టాలి అంటే ఈ వంట వరకు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పేదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుందనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మా పాపకైతే అస్సలు నచ్చదండి మామూలుగా నాన్ వెజ్ అయితే మాత్రం. అలాంటిది మా పాప కూడా పేరు పెట్టకుండా ఎంత బాగుందో మా కూర, ఈరోజు చాలా బాగుంది, ఇలా ఉండాలి కూర అనేసి మా పాప కూడా బాగా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ తినిందనమాట. సంగటి అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీలోకి మాత్రం సంగటి చాలా బాగుంటుంది. చపాతీ అన్నం కాకపోతే ఎముకలు ఉంటాయి కదా, కొంచెం భయం అన్నమాట అన్నం తినేటప్పుడు.
ఇంకా ఇక్కడ చూసారు కదా, పొడి అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ పెద్దదనమాట, ఇది మీడియం సైజువి 2 ఆనియన్స్ అయితే తీసుకోవచ్చు ఒకవేళ మీరు చేసుకునేటట్టయితే. నేనైతే పెద్ద ఆనియన్ తీసుకున్నాను. 2 టమోటాలు అయితే తీసుకున్నాను, చిన్నవి కొంచెం, అంత మీడియం కాదు అంత చిన్నవి కానట్టు 2 టమోటాలు అయితే తీసుకున్నాను. 1 ఇంచు అల్లం ముక్క, ఒక 6 పెద్దవి వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని వీటన్నింటినీ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకోవాలి. మనకు ఇంకా మసాలా అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా కూర ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాము. నచ్చితేనే మీరు ట్రై చేయండి, చూడండి కూడా, లేదు అంటే లేదనమాట. నేను బలవంతంగా అయితే నా ఛానల్ చూడండి అని అయితే నేను ఎప్పటికీ చెప్పను. ఆల్మోస్ట్ నావి ఇష్టపడే వాళ్ళే చూస్తున్నారు నాకు తెలిసినంత వరకు. బాగా మంచి వాచ్ టైం కూడా వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేశాను. ఆయిల్ అయితే వేసుకున్నాను, ఒక 5 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. వేసుకొని ఆ తర్వాత షాజీరా ఒక 1 స్పూను, చెక్క ఒక 1 ఇంచ్ అయితే వేసుకున్నాను. బిర్యానీ ఆకు వేసుకున్నాను. వేసుకొని ఆ తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి ఒక 3 సన్నగా చీలికలు చేసుకొని వేసుకున్నాను అనమాట. అవి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి ఆనియన్ టమాటా పేస్టు, మీరు సపరేట్గా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా మొత్తం ఒకేసారి పేస్ట్ చేసుకున్నా కూడా పర్వాలేదనమాట. నేనైతే ఫాస్ట్గా అవ్వడానికి ఇలాగే చేస్తూ ఉంటాను ఎప్పుడు కూడాను. టైం ఉందంటే సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, మనకి ఈ అల్లం వెల్లుల్లి టమాటా ఆనియన్ పేస్ట్ అయితే ఆయిల్లో బాగా ఉడికిపోవాలండి. అసలు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలేదాకా బాగా మిక్స్ చేసుకుంటూ కొద్దిసేపు మనం మూత పెట్టేసాము అంటే మంచిగా ఉడికిపోతుంది. స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నామంటే ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనకు ఈ టమోటా ఆనియన్ పేస్ట్ అనేది మనకు పచ్చివాసన లేకుండా మంచిగా ఉడికిపోతుంది అనమాట. నేను ఆ విధంగా అయితే ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత మనం కొంచెం గల్లుప్పు పసుపు వేసి అయితే నేను ఒక కేజీ మటన్ అయితే ఒక 3 టైమ్స్ బాగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న మటన్ని ఇందులో అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మటన్ అయితే మాత్రం బాగా ఉడకాలండి. కొంతమంది అయితే ముదురుది తెచ్చుకుంటారు కదా, అది ఉడకడం కొంచెం కష్టం అనమాట. మనము ఎప్పుడైనా మటన్ ఉడికించాలి అంటే స్లో అండ్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. అలా ఉడికించినప్పుడే మటన్ అనేది బాగా ఉడుకుతుంది అనమాట. చికెన్ అయినా మటన్ అయినా బాగా ఉడికినప్పుడే అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, మటన్ అయితే యాడ్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కారం పొడి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను. మటన్ అయితే మనకు కొంచెం స్పైసీగానే ఉండాలి. నేను వేసిన కారం అయితే ఘాటు తక్కువగానే ఉంటుంది, అందుకే నేను 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఆ తర్వాత సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను అనమాట. లాస్ట్లో మనం టేస్ట్ చూసుకొని మనము ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందే ఒకేసారి వేసుకున్నాం అనుకోండి, ఉప్పు ఎక్కువగా ఉంటే మళ్ళీ కష్టమైపోతుంది. తక్కువైనా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కదా, అలా అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ముక్కలు మునిగే వరకు అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే బాగా 10-15 విజిల్స్ వచ్చే వరకు నేనైతే ఈ కుక్కర్ మూత అయితే విజిల్స్ అయితే పెట్టేస్తాను. అప్పటికి ఆ వాటర్ అంతా ఇంకిపోతాయండి. ఇంకా మనకు పక్కన అయితే ఉడుకుతూ ఉంది. ఒక 8-10 విజిల్స్ అయితే పెట్టాలి కంపల్సరిగా. నేనైతే మాత్రం 15 అలా పెట్టేస్తానండి మటన్కు. ఎందుకంటే ఒక్కొక్కసారి ముదురు చేస్తాడు మా ఆయన, దానివల్ల అది ఉడకదనమాట. అందుకనేసి 15 విజిల్స్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ నేనేం చేశానంటే స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను కదా, సరిపోతుందిలేండి, 15 విజిల్స్ అయితే సరిపోతుంది. నేను అన్నీ పెట్టేశాను. ఇంకా ఇటువైపు అయితే సంగటి చేస్తూ ఉన్నాను. సంగటి మటన్ కూర రెండు ఒకేసారి అయితే పెట్టేశానమాట స్టవ్ పైన. మటను కర్రీ అనేది ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా విజిల్స్ వస్తే చాలన్నమాట. ఇంకా నేను పౌడర్ వేయాల్సింది కదా, అది కూడా వేయాలి. ప్రాసెస్ అయితే ఇంకా ఉంది, అయిపోలేదు. మీరు మాత్రం స్కిప్ చేయొద్దండి. ఇక్కడ నేను సంగటి అయితే చేస్తూ ఉన్నాను కదా, చూస్తూ ఉండండి. మళ్ళీ మీకు అర్థం కాదనమాట కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరి ప్రాసెస్ ఒక్కొక్కరిది, ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కరిది అనమాట. కానీ మనకు నచ్చాలి అంటే కొన్ని కొన్ని ట్రై చేయాలి కదా, తప్పదనమాట. ట్రై చేసినప్పుడు ఆ వంటలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి. నా స్టైల్లో నేను చేస్తున్నాను వంట అయితే మాత్రం నేను పర్ఫెక్ట్ అయితే ఏం చెప్పను అనమాట. నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఎందుకు అంటే మాకు తెలిసిన వాళ్ళంతా నేను చేసిన వంటలు అనేటివి చాలా ఇష్టపడతారండి. అందుకే ఇంత ఇదిగా చెప్తూ ఉన్నాను మీకైతే మాత్రం. ఇంక ఇటువైపు అయితే సంగటి బాగా ఉడికిపోయింది. ఎందుకంటే నేను బియ్యం ఎక్కువ వేసాను కాబట్టి పిండి అనేది తక్కువగా వేసాను. మా పిల్లలు అంతగా ఇష్టపడరు సంగటి అయితే, అందుకనేసి కొంచెం పిండి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఎక్కువ రైసే వేసాను. మనకు రాయి పిండి ఎక్కువ ఉండాలి అనుకుంటే రైస్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. రైస్ తక్కువ వేసి వాటర్ ఎక్కువ వేసుకున్నాము అంటే రాయి పిండి అనేది ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే రైస్ ఎక్కువ వేసాను కదా, ముద్ద ముద్దగా నాకు సరిపోయేంత విధిగా అయితే నేను పౌడర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేశాను. ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా అది కూడా తీసుకొని పోయి మొత్తం ఎనిపేస్తూ ఉన్నాను అనమాట. సంగట్లాగా గెలకాలి కదా, మా కడప సైడు గెలకడం అంటారనమాట, సంగటి గెలకడం అంటారు.
ఇంకా ఇక్కడ చూసారు కదా, విజిల్స్ అయితే అవి పోయాయి. బాగా విజిల్ అంతా పోయిన తర్వాత మాత్రమే మూత తీయాలి కుక్కర్ అయితే. ఇక్కడ చూసారు కదా, మనకు వాటర్ ఈ విధంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇంకా మనం పౌడర్ యాడ్ చేయలేదు కదా, అది యాడ్ చేసుకొని ఉడికే లోపల మనకు దగ్గర పడుతుందన్నమాట ఈ కర్రీ అనేది. ఇక్కడ చూసారు కదా, ఇంత వాటర్ ఉండాలి మనకు. మనం నేనైతే ఇక్కడ ఒక 4 మిల్లీగ్రామ్స్ అయితే మిల్లీ లీటర్లు అయితే వాటర్ వేసాను అనమాట. అంటే 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఒక దాంట్లో ఒక హాఫ్ అయితే వెళ్ళిపోయాయి వాటర్, ఇంకొక హాఫ్ అయితే ఉన్నాయన్నమాట. ఈ హాఫ్ మనం ఈ పౌడర్ వేసుకున్నాం కదా, వేసుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకున్నామంటే ఈ వాటర్కి ఆ పౌడర్కి మనకు చిక్కగా వచ్చేస్తుంది అనమాట కూర అనేది. ఇది మనం విజిల్ పెట్టకూడదు. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత విజిల్ పెట్టకుండా మామూలుగా మూతలాగా పెట్టేసేయాలి అంతే, విజిల్ పెట్టకూడదు. మూతలాగా పెట్టేసి స్లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కర్రీ అయితే మాత్రం ఇంతేనండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట కర్రీ. నాకు కూడా చాలా ఇష్టంగా తిన్నాను నేను కూడా. ఎందుకంటే మామూలుగా అయితే నేను ఈ మసాలా పొడి కూడా కర్రీ చేసేటప్పుడే యాడ్ చేస్తాను, కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట పౌడరు నేను తర్వాత వేసి ఉడికించడం. ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుంది. పులుపు కావచ్చు, ఆ కారము ఉప్పు కావచ్చు, అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి నాకైతే. ఇక్కడ చూసారు కదా, మా ఆయన అయితే కూర వడ్డిస్తూ ఉన్నారు, నేనేమో సంగటి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మా ఆయన వాళ్ళు వచ్చేసరికి 2:30 అలా అయిపోయిందనమాట టైం అయితే మాత్రం. ఎందుకంటే మా బాబు బండిలో కూర్చొని తిప్పేస్తూ ఉన్నాడంట, అది హ్యాండిల్ పట్టుకుంటాం కదా, దానివల్ల వైర్ అనేది తెగిపోయి నడుచుకుంటూ వచ్చారంట. దానివల్ల లేట్ అయిపోయిందనమాట. వర్షానికి తడుచుకుంటూ వచ్చారు మా ఆయన అయితే. మేము ఇంకా తినేసరికి 3 అయిపోయింది టైం మాత్రం. వంట అయితే చేసి పెట్టాను, కానీ ఇంకా వాళ్ళు వచ్చేది లేట్ అవుతుంది కదా, అందుకనేసి ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాతే తింటాము. ఇక్కడ ఏం జరిగిందంటే మా పాప చూసారా, ఫ్రస్ట్రేషన్ అనమాట, కోపం మా పాపకి. ఆ కోపాన్ని తగ్గించుకోవడానికి నేను బియ్యం అక్కడ పెట్టేశాను, కింద పెట్టేశాను. ఆ బియ్యాన్ని నలిపేస్తూ ఉంది. ఎందుకు నాన్న అంటే కేక్ చేయలేదనంట. కేక్ అయితే అడిగిందండి మా పాప అయితే. మేమేంటంటే తిన్న తర్వాత 3 అయిపోయింది కదా, కొద్దిసేపు అయితే పడుకున్నాము.
5, 5:30 వరకు పడుకున్నామన్నమాట. ఇంకా నేను కాఫీ తాగి నేను మా ఆయన అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్ళాము. మా బాబేమో ఇంకా టీవీ చూస్తూ కూర్చున్నాడు. మా పాప ఏమో కోపంతో ఈ విధంగా బియ్యం అయితే నలిపేస్తూ ఉందనమాట. ఆ కోపాన్ని తగ్గించుకోవడానికంటే అలా చేస్తూ ఉంటే కోపం తగ్గిపోతుందంట. అందుకనేసి ఆ మరి చేస్తూ ఉంది మా పాప అయితే. ఇంకా మేమేమో ఇన్స్టిట్యూట్ అంతా క్లీన్ చేసుకొని, మాకు ఇన్స్టిట్యూట్ ఉందని చెప్తూ ఉంటాను కదా, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మాకు డ్రాయింగ్ ఇన్స్టిట్యూట్ అయితే ఉందండి. ఇప్పుడు సమ్మర్ క్యాంప్ కూడా జరుగుతూ ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే ఇన్స్టిట్యూట్ అంతా పెన్సిల్తో మొత్తం జివేశారనమాట. పిల్లలైతే మార్నింగ్ వస్తారు, తర్వాత ఈవినింగ్ కూడా వస్తారు కదా. ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యారు కాబట్టి ఆ పిల్లలు ఏంటంటే పెన్సిల్ మొత్తం జివేసి మొత్తం రూమ్ అంతా చాలా డర్టీగా చేసేసారు. ఇంకా మా ఆయన అయితే ఖచ్చితంగా క్లీన్ చేయాలి, వెళ్దాం రా అని చెప్పేసి నన్నైతే తీసుకెళ్లారండి. మేము వెళ్ళేసరికి 6:30 అయిపోయింది ఇన్స్టిట్యూట్కి వెళ్ళేసరికి. ఇంకా ఇక్కడ కాఫీ తాగి ఇన్స్టిట్యూట్కి వెళ్ళేసరికి 6:30, ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి 7:30 అయిపోయింది ఇంటికైతే. ఇంకా ఆ తర్వాత మా పాప చూసారు కదా కోపం, నువ్వు ఎలాగో చెయ్యవులే, ఇన్స్టిట్యూట్ క్లీన్ చేసుకొని వచ్చి ఇంకా టైం అయిపోతుంది, నాకు నువ్వు కేక్ చేసి పెట్టవు, నీ వల్ల కాదు అనేసి ముందుగానే అంటూ ఉన్నింది మా పాప అయితే. వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని రండి కేక్ అన్నా అని చెప్పేసింది. నాకు ఇష్టం లేదు, ఇంకా అందుకనేసి అయితే నేను తేలేదనమాట కేక్ అయితే. ఇంకా మా ఆయన కూడా బాగా అలసిపోయారు, నడుచుకుంటూ వచ్చారు కదా మండీకి వెళ్ళి. ఇంకా ఆయనకి ఏం అర్థం కాలేదనమాట. నేను కూడా ఎందుకులే ఈయనని ఇబ్బంది పెట్టడం అనేసి నేనైతే ఏమీ అడగలేదండి మా ఆయన్ని అయితే మాత్రం. వెళ్ళి నేను చక్కగా క్లీన్ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. వచ్చేసరికి మా పాప అయితే అలా ఉందనమాట. ఇంకా ఏం చేయలేము, ఎలాగో సర్ది చెప్పి రేపు మార్నింగే చేసిస్తాను కేకు అని చెప్పేశాను. ఎలాగో ఇంట్లోనే ఉంటావు కదా నాన్న, మార్నింగ్ నుంచి నైట్ పడుకునేదాకా తిను, చేసి పెడతాను అని చెప్పాను. అప్పటికి మా పాప అయితే సర్దు మణిగిందనమాట. ఆ తర్వాత ఇంకా చపాతీ అయితే చేద్దాం అనుకున్నాను మటన్లేకి. ఇంకా మా ఆయన అయితే గోధుమలు ఉన్నాయి కానీ ఆడించలేదనమాట అవి, ఇంకా అవి అలాగే ఉండిపోయాయి. ఇంతకుముందు గోధుమ పిండి తెస్తే ఇంక మొన్న మా తమ్ముళ్ళు వచ్చినప్పుడు పూరీలు చేశాను కదా, అప్పుడు అయిపోయింది. ఇంకా అందుకనేసి సరే వెళ్ళి ఏమైనా తెస్తావా అంటే మా ఆయన నా వల్ల కాదు, బాగా అలసిపోయాను అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పేసి అన్నం అయితే చేశాను. అన్నంతో తింటామో తినమో అనుకుంటూ చేశాను, కానీ మా ఆయన మా బాబు అయితే అన్నంతో తినేశారనమాట. కర్రీ అయితే నేను కూడా కొంచెం తినేసాను కర్రీతోనే. ఆ తర్వాత కొంచెం రసం వేసుకొని తిన్నాను. మా పాప అయితే రసం పోసుకొని ఉర్లగడ్డ చిప్స్ అయితే నంచుకొని తినేసింది అనమాట. ఉర్లగడ్డ చిప్స్ వచ్చేసి మా ఆయన తీసుకొని వచ్చారు. మళ్ళీ వాళ్ళ ఫ్రెండు ఫోన్ చేశారంట మా ఆయనకి, మా ఆవిడకి ఇద్దరు పిల్లలకి జ్వరంగా ఉంది సార్, ఇట్లా కొంచెం ఇడ్లీ అయితే తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్పారంట సార్ అయితే. అంటే వాళ్ళ ఫ్రెండే అనమాట. దాదాపు 15 ఇయర్స్ నుంచి అట్లా బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఒకే స్కూల్లో పనిచేశారు ఇద్దరు. ఇంకా ఈయన ఈయనకు కూడా పాపం అసలు బయటికి వెళ్ళలేని పరిస్థితి అనమాట. బాగా టైర్డ్ అయిపోయాడు తిరిగేసి, మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి అక్కడ క్లీన్ చేసుకొని వచ్చేసరికి. కానీ ఇంకా ఏం కాదని చెప్పలేకపోయాడు అనమాట. వాళ్ళ ఫ్రెండే కదా, ఇంకా ఫ్రెండ్కి తప్ప ఎవరికి చెప్పుకోలేరు కదా ఇలాంటివి. సరేలే అని చెప్పేసి ఇంకా అప్పటికప్పటికి సర్దేసుకొని ఇంకా వెళ్ళి అయితే వాళ్ళకి ఇడ్లీలు చేస్తూ మాకు కూడా మిక్చరు అలాగే ఉర్లగడ్డ చిప్సు ఇవైతే పట్టుకొని వచ్చేసారు. ఏమన్నా తీసుకొని రండి, కొంచెం కారంగా అయితే తినాలనిపిస్తుంది అని చెప్పేసి అడిగాను అనమాట నేను కూడా. ఇంకా అలా తెచ్చిన తర్వాత తినేసామండి. తినేసిన తర్వాత ఇదిగోండి బెడ్షీట్ అయితే సర్దేశాను. మామూలుగా అయితే మా ఆయనే సర్దుతారు బెడ్షీట్ ఇవన్నీను. ఇంకా ఈరోజు అయితే నేనే సర్దేశాను అనమాట. అలాగే ఇంకా రేపు బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి కదా, అవి కూడా అయితే అన్నీ పార్ట్ పార్ట్గా అయితే తీసి పెట్టేశాను. మార్నింగు ఇంకా వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు అనేసి. ఇదండి ఇవాళ వీడియో. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు thank you అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.